లోతు భార్యను జ్ఞాపకం చేసుకొనుడి అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఎందుకు మనం లోతు భార్యను జ్ఞాపకం చేసుకోవాలి అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆమె యేసు ప్రభు యొక్క రాకడ సూచనలో ఒక సూచన. లోతును, లోతు భార్యను, అతని కుమార్తెలను దేవుని యొక్క దూతలు దగ్గరుండి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం నుంచి బయటకు తీసుకొస్తే ఆమె దేవుని ఆజ్ఞను ధిక్కరించి వ్యతిరేకించి వెనక్కి తిరిగి చూసింది. కాబట్టి ఎవరైనా సరే దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తే, వ్యతిరేకిస్తే తప్పకుండా లోతు భార్య ఏ విధంగా అయితే ఉప్పు స్తంభంగా మారిపోయిందో, దేవుని యొక్క కోపము ఆమె మీదకి ఎలా వచ్చిందో అదేవిధంగా ఈ రోజుల్లో కూడా అటువంటి కోపం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనం లోతు భార్య యొక్క విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించి మనం ఆ విధంగా చేయకూడదు. ఆమేన్.